స్వాతంత్రం ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతుంది నిలయము. నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, దినదినమున దిగజారుడు బ్రతుకుతుంది ఈ జగం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? కడుపులో నాడదని తెలుసుకుంటారు, కారుణ్యము లేక మమ్ము చంపుతుంటారు. పసిపిల్లలమని చూడక ఈ కామంతో పాల బుగ్గలెన్నో చిదిమి వేస్తా ఉన్నారు. అమ్మగ నిన్ను జన్మనిచ్చి చేసిన మా తప్ప, అమ్మగ మీకు జన్మనిచ్చి చేసిన మా తప్ప, ఎందుకింతగా మాకు తలపెడుతిరి ముప్పు? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? నారి అంటే పూజించని పలుకుతుంటారు, ధర్మ గ్రంథాల్లో ఆడదాన్ని వంచిస్తారు. భరతమాతకు మా జయ్యని నీ గర్జిస్తారు, భరతమాత బొమ్మకిచ్చే విలువ మాకు ఇవ్వరు. ఈ చంపబడే మహిళలంతా ఎవరు మీకు తెలుసా? ఈ చంపబడే మహిళలంతా ఎవరు మీకు తెలుసా? ఈ ఆధునికపు భరతమాత అంటే మీకు అలుసా? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఈరోజు ఇంత ఘనంగా మహిళా మాతృ దినోత్సవాన్ని జరిపిన భద్రునాయక్ గారికి, ముఖ్య అతిథులుగా వచ్చిన అతిథులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much, sir.